Hello నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం జనసేన కలిసి ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేశాయి. ఈ మేనిఫెస్టో పైన భారతీయ జనతా పార్టీ సింబల్ కానీ ఆ పార్టీ నాయకుల ఫోటోలు కానీ లేవు. ఇది చాలా పెద్ద చర్చకు దారితీస్తుంది. ఈ చర్చకు దారితీసిన నేపథ్యంలో క్లారిఫికేషన్స్ అటు తెలుగుదేశం పార్టీ నుంచి ఇటు భారతీయ జనతా పార్టీ నుంచి వచ్చాయి. ఏమని క్లారిఫికేషన్స్ వచ్చాయి? భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ సిద్ధార్థ్ సింగ్ చెప్పిన దాని ప్రకారం మేము ఆల్రెడీ ఎన్డీఏగా ఒక మేనిఫెస్టోని ఇప్పటికే ఇచ్చాము. సో ఆ రెండు పార్టీలు కలిసి ఉన్నాయి కాబట్టి వాళ్ళిద్దరూ కలిసి ఒక మేనిఫెస్టో ఇస్తారు రాష్ట్రంలో. ఎందుకంటే రాష్ట్రానికి సంబంధించిన మేనిఫెస్టో అది. మేము దేశ స్థాయిలో ఎన్డీఏ మేనిఫెస్టో ఇచ్చాము, రాష్ట్ర స్థాయిలో ఆ రెండు పార్టీలు కలిసి ఇస్తున్న మేనిఫెస్టోకి మేము బయట నుంచి మద్దతు ఇస్తున్నామని చెప్పారు. సో రాష్ట్రంలో ఆ రెండు పార్టీల కూటమి మేనిఫెస్టోకి భారతీయ జనతా పార్టీ మద్దతు ఇస్తుందట, దేశంలో ఎన్డీఏ మేనిఫెస్టోకి తెలుగుదేశం పార్టీ మద్దతు ఇస్తుందంట. అంటే ఇప్పుడు అసలు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో భాగస్వామ్య, జనసేన ఎన్డీఏలో భాగస్వామ్య కాదా వాళ్ళే చెప్పాల్సిన అవసరం ఉంటుంది. సేమ్ టైం గతంలో కూడా ఈ మూడు పార్టీలు కలిసి ఎన్నికలకి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2014లో జనాలు ఎక్స్పీరియన్స్ చేశారు. సో ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు మూడు పార్టీలు కలిసి మూడు పార్టీల నేతల ఫోటోలతో మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ప్రధాని మోదీ గారి ఫోటోతో మేనిఫెస్టో రిలీజ్ చేశారు. సో ఆ మేనిఫెస్టో రిలీజ్ చేసిన క్రమంలో మూడు పార్టీలను కలిసి మేము దీన్ని అమలు చేస్తామంటూ చెప్పారు. సో ఇప్పుడు ఇమీడియట్గా భారతీయ జనతా పార్టీ తమ విధానాన్ని ఎందుకు మార్చుకుంది? రాష్ట్రంలో మేనిఫెస్టోతో తమకు సంబంధం లేదని ఎందుకు చెప్తోంది? కేంద్రంలో మేనిఫెస్టోతో ఈ రెండు పార్టీలకి సంబంధం ఉండదా? కేంద్రంలో మేనిఫెస్టో కేంద్ర ప్రభుత్వం ఏం చేసినా ఈ రెండు పార్టీలకు అప్పుడు సంబంధం ఉండదా? కేవలం మద్దతు ఇస్తారు మాత్రమేనా? మూడు పార్టీలు కలిసి పనిచేస్తున్నప్పుడు అందులో రెండు పార్టీలు సపరేట్గా మేనిఫెస్టో ఇచ్చి ఇంకో పార్టీ మేము మద్దతు ఇస్తామని చెప్పడం అనేది భారత రాజకీయ చరిత్రలో ఎప్పుడైనా చూసామా? అలా ఉంటుందా? అలా ఉందా? ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఇతర రాష్ట్రాల్లో కూడా కొన్ని ప్రాంతీయ పార్టీలతో కలిసి మేనిఫెస్టో పెట్టింది. మేనిఫెస్టో పెట్టినప్పుడు అక్కడ భారతీయ జనతా పార్టీ ఫోటో లేకుండా మేనిఫెస్టో వేశారా? కేవలం ఆంధ్రప్రదేశ్కి ఇటువంటి స్పెషల్ ప్రివిలేజ్ ఎందుకు ఉంటుంది? ప్రివిలేజ్ అది తప్పించుకోవడమా? సరే, భారతీయ జనతా పార్టీ చెప్తున్న ప్రకారం, తెలుగుదేశం పార్టీ చెప్తున్న ప్రకారం వాళ్ళిద్దరు మేనిఫెస్టో ఇస్తారు, వీళ్ళేమో మద్దతు ఇస్తారు, పక్క నుండి చప్పట్లు కొడతారు, మేనిఫెస్టో కనీసం చేతులతో పట్టుకోరు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నష్టం ఇది. ఇది YSR Congress party, Telugu Desam party, Janasena, Bharatiya Janata పార్టీల వ్యవహారం కాదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు రేపు పొద్దున జనసేన, టీడీపీ మేనిఫెస్టో నమ్మి ఓట్లేస్తే ఆ మేనిఫెస్టోలో ఉన్నవన్నీ అమలు చేయలేకపోతే అప్పుడు భారతీయ జనతా పార్టీ ఏం చెప్తుంది? వాళ్ళకి మాకు సంబంధం లేదు, వాళ్ళు ఇచ్చారు మేనిఫెస్టో వాళ్ళు చూసుకుంటారని చెప్తుందా? వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో మాకు సంబంధం లేదని చెప్తుందా? ఎవరి రెస్పాన్సిబిలిటీ? మొత్తం దేశంలో మోదీ గ్యారంటీ అంటే ఒక పెద్ద క్యాంపెయిన్ భారతీయ జనతా పార్టీ చేస్తోంది. మోదీ గ్యారంటీ, మోదీ గ్యారంటీ ఈ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ నినాదం. బట్ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం జనసేన హామీలకు ఎవరు గ్యారంటీ?
ఓ జర్నలిస్ట్గా నేను ఎందుకు అడుగుతున్నానంటే 2014లో వాళ్ళు ఇచ్చిన హామీలు చాలా అమలు చేయలేదు. అమలు చేయలేదని నేను చెప్పట్లా, తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయలేదని ఆ రోజు భారతీయ జనతా పార్టీ మాట్లాడింది, వాళ్ళిద్దరికి డిఫరెన్స్ వచ్చిన సందర్భంగా. తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయలేదని ఆ రోజు జనసేన పార్టీ మాట్లాడింది, వాళ్ళిద్దరికి డిఫరెన్స్ వచ్చిన సందర్భంగా. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన హామీలు అమలు చేయలేదని ఆ రోజు రెండు పార్టీలు మాట్లాడాయి, వాళ్ళకి డిఫరెన్స్ వచ్చిన సందర్భంగా. సో ఎన్నికలు అయిపోయిన తర్వాత, పవర్ వచ్చిన తర్వాత మీకు మీరుగా ఎవరి కాలుగా మాట్లాడితే నష్టపోయింది ఎవరు? ప్రత్యేక హోదా ఇస్తామని చెప్తే భారతీయ జనతా పార్టీ కూటమికి 2014లో ప్రజలు ఓట్లేశారు. ఆ తర్వాత తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ విడిపోయాయి. ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్కి ఇప్పటికీ రాలేదు. నష్టపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కదా. మీ మాట నమ్మి మీరు 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళు ప్రత్యేక హోదా ఇస్తా అంటే మీకు ఓట్లు వేసినప్పుడు ఎవరికి వాళ్ళు మీరు మీరు రాజకీయ ప్రయోజనాల కోసం విడిపోయి తిట్టుకొని సైలెంట్ అయిపోతే నష్టం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కదా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే పరిస్థితిలో రెండు పార్టీల కూటమికి సంబంధించిన మేనిఫెస్టో మీకు సంబంధం లేదంటే మళ్ళీ నష్టం ఎవరికి జరుగుతుంది? అచ్చా, ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఆ మేనిఫెస్టోతో మాకు సంబంధం లేదు అని చెప్పడాన్ని ఏ రకంగా సమర్థించుకుంటుంది? ఇక్కడ ఒక టెక్నికల్ పాయింట్ ఉంది. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 11 అసెంబ్లీ స్థానాలకు పోటీ చేస్తుంది. ఈ 11 అసెంబ్లీ స్థానాల్లో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ఏం చెప్పి ఓట్లు అడగాలి? దేశం కోసం మీరు మేనిఫెస్టో ఇచ్చారు, మీ ఎంపీ అభ్యర్థులు నరేంద్ర మోడీ గారి విజయాలు, భారతదేశానికి భారతీయ జనతా పార్టీ ఎందుకు అవసరం, మీ మేనిఫెస్టోలో ఏమున్నాయి చెప్తారు, అడుగుతారు, ఓకే. బట్ అసెంబ్లీకి వెళ్ళే అభ్యర్థులు ఏం చెప్పి అడగాలి? భారతీయ జనతా పార్టీ అసెంబ్లీకి ప్రత్యేకమైన మేనిఫెస్టో ఏమైనా ఇస్తుందా? ఆ రెండు పార్టీల కూటమికి సంబంధించిన మేనిఫెస్టో కాకుండా, ఎన్డీఏ మేనిఫెస్టో కాకుండా భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకమైన మేనిఫెస్టో ఏమైనా ఉంటుందా? అటానమస్ మేనిఫెస్టో ఏమైనా ఉంటుందా? అది ఉండనప్పుడు ఎన్డీఏ మేనిఫెస్టోను పట్టుకుని భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ అభ్యర్థులు ప్రజల ఓట్లు ఎట్లా అడుగుతారు? అసెంబ్లీకి పోటీ చేస్తున్న వాళ్ళు, అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన వాళ్ళు అసెంబ్లీలో ఉంటారు, రాష్ట్రం కోసం పనిచేస్తూ ఉంటారు, రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేస్తూ ఉంటారు. రాష్ట్ర ప్రయోజనాల పాయింట్ ఆఫ్ వ్యూలో మీ విజన్ ఏంటి? రాష్ట్ర ప్రయోజనాల పాయింట్ ఆఫ్ వ్యూలో మీ మేనిఫెస్టో ఏంటి? రాష్ట్ర ప్రజల ప్రయోజనాల పాయింట్ ఆఫ్ వ్యూలో మీ ఎజెండా ఏంటి? రాష్ట్ర ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో భారతీయ జనతా పార్టీ ఎజెండా కేవలం జనసేన టీడీపీ ఎజెండా అయినా దాన్ని ఒప్పుకుంటున్నారా? ఆ రెండు పార్టీల మేనిఫెస్టోని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన ఫోటోలతో ముద్రించిన మేనిఫెస్టోని పట్టుకొని ఇంటింటికి వెళ్ళి భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు ఓట్లు అడుగుతారా? అదర్వైజ్ జాతీయ మేనిఫెస్టోని పట్టుకొని ఓట్లు అడుగుతారా? కూటమిలో ఉన్న పార్టీలు ఒకలేమో ఎన్డీఏ మేనిఫెస్టోని పట్టుకొని పోయి ఎమ్మెల్యే అభ్యర్థులు ఓట్లు అడిగితే, ఇంకొకలేమో ఆ రెండు పార్టీలకు సంబంధించిన అభ్యర్థుల ఫోటోలతో ఉన్న మేనిఫెస్టోని పట్టుకెళ్ళి వాళ్ళు ఓట్లు అడిగితే ఏంటి, ఏం చెప్పి ఓట్లు అడుగుతారు? ఏంటి ఎజెండా? భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలోకి వెళ్ళడానికి, రాష్ట్ర అసెంబ్లీలో మాట్లాడడానికి, రాష్ట్ర అసెంబ్లీలో మీకు ఓట్లు వేయడానికి ప్రజల ముందు మీరు పెడుతున్న ఎజెండా ఏంటి?
ఆంధ్రప్రదేశ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏం చెప్పి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ఓట్లు అడుగుతారు అసెంబ్లీకి? ఇది క్లారిఫై చేయాల్సిన అవసరం ఉంటుంది. అదర్వైజ్ భారతీయ జనతా పార్టీ రాష్ట్రానికి ప్రత్యేకమైన మేనిఫెస్టో ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు తెలంగాణలో ఎన్నికలు జరుగుతున్నాయి. తెలంగాణలో ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా పార్లమెంట్ మాత్రమే ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఆ తెలంగాణలో అసెంబ్లీలో మీరు ఏం చేస్తారని అడగడానికి సంబంధించిన పాసిబిలిటీ లేదు, అవసరం కూడా లేదు. నరేంద్ర మోడీ గారు, కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ విజయాలను పెట్టుకుని తెలంగాణలో ఎంపీ అభ్యర్థులు ఓట్లు అడుగుతారు. వేరే అక్కడ అసెంబ్లీ ఎలక్షన్ జరుగుతుంది కదా, అక్కడ అసెంబ్లీ ఎలక్షన్లో మీరు ఆ పార్టీ మేనిఫెస్టోకి మాత్రమే మద్దతు ఇస్తున్నారు కదా, మీకంటూ సొంత మేనిఫెస్టో లేదు కదా. అప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో ఎందుకు ఓట్లేయాలి జనాలు మీకు? దేనికోసం ఓట్లేయాలి? సో ఇది ఈ పాయింట్ని భారతీయ జనతా పార్టీ క్లియర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అదర్వైజ్ ఏం చెప్పి ఓట్లు అడుగుతారో కూడా చూడాల్సిన అవసరం కనబడుతోంది.